Siddipet జిల్లా నంగునూరు మండలంలోని పలు గ్రామాల్లో కాంగ్రెస్ బాకీ కార్డులను బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఇంటింటికి తిరుగుతూ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. మాజీ మంత్రి ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు ఆదేశాల మేరకు నంగునూరు మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడు చిన్నమల్లయ్య ఆధ్వర్యంలో కాంగ్రెస్ బాకీ కార్డులను పంపిణీ చేసినట్లు బీఆర్ఎస్ పార్టీ నాయకులు కోల మహేందర్ గౌడ్, చెలికాని మల్లేశం, దేవులపల్లి కనకయ్య తెలిపారు. అబద్ధపు హామీలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ రాష్ట్ర ప్రజలను నమ్మించి గొంతుకోసిందని మండిపడ్డారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ 6 గ్యారంటీలు 420 హామీలను ఇచ్చి నేడు గద్దెనెక్కి ఏ ఒక్క హామీని అమలు చేయకపోవడంతో కాంగ్రెస్పై ప్రజల్లో పూర్తి వ్యతిరేకత మొదలైందని తెలిపారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ నాయకులు ప్రచారానికి వస్తే ఈ బాకీ కార్డులను చూపించి బాకీ పడిన డబ్బులను ఇవ్వాలని నిలదీయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆనందం, శ్రీధర్ గౌడ్, కృష్ణ, దాసరి రమేష్, రాజేందర్, రాజయ్య, రాములు పాల్గొన్నారు.
మండల హెడ్ క్వార్టర్లో కాంగ్రెస్ ఇస్తానన్న బాకీ కార్డులను ప్రతి ఇంటింటి ఇంటిలో గ్రామంలో నన్ను ప్రతి ఇంటింటికి టీఆర్ఎస్ ఆధ్వర్యంలో కార్యకర్తలు అందరూ కలిసి కాంగ్రెస్ 6 గ్యారంటీలు ఇస్తానని ప్రామిస్ చేసింది కాబట్టి ఇంతవరకు ఇవ్వలేదు కాబట్టి వాటి గురించి మేము కార్యకర్తలు టీఆర్ఎస్ కార్యకర్తలము అందరం కలిసి ప్రతి ఇంటికి తిరిగి కార్డులు బాకీ ఉన్నాయన్నీ వివరించడం జరిగింది. ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థల ఎలక్షన్లో ప్రతి ఇంటికి తిరిగి కాంగ్రెస్ నిలదీద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు నంగునూరు గ్రామంలో టిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు కాబట్టి, 6 గ్యారంటీలు ఇస్తా అని ఇవ్వలేదు కాబట్టి వాళ్లకు ప్రజలకందరికీ ఈ 6 గ్యారంటీల విషయంలో కార్డు ద్వారా ఇంటింటికి కార్డులు పంచడం జరిగినది. రైతు భరోసా 7,000 ఇస్తా అని 7,000 ఇవ్వలేదు. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్లో భాగంగా తులం బంగారం ఇస్తా అని తులం బంగారం ఎగ్గొట్టింది. ఇంకా పోతే రైతు బీమా లేదు. ఈ ఇంటింటికి ప్రతి మహిళకు 2500 చొప్పున మహిళా శ్రీలక్ష్మి అని చెప్పి ఇస్తా అని చెప్పి అది ఇవ్వలేదు. అందుకొరకు ఈరోజు ఊర్లే నంగునూరు గ్రామంలో ఇంటింటికి తిరిగి కాంగ్రెస్ పార్టీ ఇస్తానన్న హామీలు ఇవ్వలేదు కాబట్టి రేపు స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రజలంతా బుద్ధి చెప్పాలని టిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నంగునూరు గ్రామంలో ఇంటింటికి ఈ వాళ్ళ ఇస్తానన్న బాకీ కార్డులు పంచడం జరిగినది.